Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రీ లాంచింగ్ పేరిట భారీ మోసం. 600 మంది నుండి సుమారు 150 కోట్లు వసూలు. బషీర్ బగ్ సీసీఎస్ ముందు ఆర్జే వెంచర్స్ బాధితుల ఆందోళన. నారాయణ్ ఖేడ్, ఘట్కేసర్, పటాన్చెరు, కర్తనూర్ ప్రాంతాలలో అపార్ట్మెంట్, ఫార్మా ల్యాండ్ పేరిట ఆర్జే వెంచర్స్ ప్రముఖులతో ప్రకటనలు చేశారు. 2020లో తాము నమ్మి ఒక్కొక్కరం 20 లక్షల నుండి 50 లక్షల వరకు కట్టామని, నాలుగేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టలేదని వెంచర్ ఎండి భాస్కర్ గుప్తా, డైరెక్టర్ సుధారాణి మాటలు నమ్మి సుమారు 600 మంది సుమారు 150 కోట్లు కట్టామన్నారు. తాము ఎన్నిసార్లు అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారని, గట్టిగా అడిగితే చెక్కులు ఇచ్చారు, కానీ అవి కూడా బౌన్స్ అయ్యాయన్నారు. సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశామని, వెంచర్ కార్యాలయం సైబరాబాద్ పరిధిలో ఉందని తెలిపారని, అక్కడికి వెళ్లి ఫిర్యాదు చేస్తామన్నారు.
కనీసం మీటింగ్ పెడతారు. ఇప్పటికి వన్ మంత్లో సార్, వన్ మంత్లో, ఆల్మోస్ట్ వన్ మంత్లో నియర్లీ 10 మీటింగ్స్ అయినాయి. 10 మీటింగ్స్లో రండి మేడం, కూర్చుందాం, మాట్లాడదాం, ఇచ్చేసేయండి మాకు, ఏదో ఒకటి ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయండి అని అంటే వచ్చి చివరికి మీటింగ్ వరకు వచ్చి వెళ్ళిపోయారు సార్. అయితే లాస్ట్ టైము ఇంత టోటల్ సార్, ఫైనల్గా మేము కోరుకునేది సార్, మాకు అమౌంట్ సెటిల్ చేయటం అన్నా, లేకపోతే దానికి బదులు తన దగ్గర అన్ని అసెట్స్ ఉన్నాయి, తన దగ్గర పెట్టుకున్న అసెట్స్ లేవని ఏమంటలేదు. కనీసం ఏదో ఒకటి మాకు, మేము బాధితులం కాబట్టి దానికి తగ్గట్టు పరిహారం మాకు అందించేస్తే మేము ఈ ఇష్యూలో మేము ఇన్వాల్వ్ కాదలుచుకోలే సార్. ఇక్కడ మేనేజింగ్ డైరెక్టర్ అని పూర్ణయ్య గారు ఉన్నారు సార్. ఒకసారి సార్, అప్పట్లో సార్, నేను 15 ల్యాక్స్ కట్టాను.
మీరు ఎంత డబ్బులు కట్టారు?
ఒక్కొక్కరు ఒక్కొక్క అమౌంట్ కట్టారు.
ఒకళ్ళు సార్, ఒక సార్, మా మేనేజింగ్ డైరెక్టర్ యాక్చువల్ గా ఆయన ఆ రోజు మేనేజింగ్ డైరెక్టర్ గా ఆఫీస్ లో ఉండి ఆయన మా చేత అమౌంట్ కట్టించారు సార్ ఆయన.
అయితే చెప్పు, ఆయన వస్తాడు.
సో ఆయన ముందుకు వచ్చి నేను మీ తరపున ఉంటాను అని చెప్పి ఆయన మాకు భరోసా ఇచ్చారు ఆయన కూడా. సో ఆయన కూడా ఉన్నారు. ప్రతి ఒక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కడేమేమి అసెట్స్ ఉన్నాయి అన్ని ఆయన చెప్పగలరు. ఆయన పూర్ణయ్య గారు రండి.
ఓవరాల్ గా మొత్తం అమౌంట్ ఎంత?
సార్, ఓవరాల్ గా మొత్తం అమౌంట్ మాకు ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయిగా మోర్ దెన్ 10 CR పైనే ఉంది sir. More than 10 CR. Overall వచ్చి ఆల్మోస్ట్ 150 CR ఉంటుంది sir. Overall 150 CR present. 600 plus customers ఉన్నారు.
అన్న, ఒకసారి ఇక్కడ రండి.